నాగుపాముకే పూజలు చేసిన భక్తుడు. చూస్తూ ఉండిపోయిన నాగుపాము కాస్త అటు ఇటు జరిగితే ఇక అంతే సంగతులు. ఆంధ్రప్రదేశ్ ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం పట్టణంలోని కార్తీక మాసం సందర్భంగా అరుదైన ఘటన చోటు చేసుకుంది. పేరంపేట రోడ్డులోని బాట గంగానమ్మ ఆలయం సమీపంలో వేప చెట్టు కింద వద్ద నాగుపాము ప్రత్యక్షమైంది. దీంతో భక్తులు నేరుగా పాముకే పూజలు చేశారు. ఈ ఘటన స్థానికంగా చర్చనీయాంశమైంది. దీనికి సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది.
ఆ చెట్టు క్రిందున్న నేలను తవ్వితే బాలుని వివరాలు తెలుస్తాయన్నాడు. దేవుడు పూనిన ఆగనచారైతే, దేవుడు పూనిన ఆగనచారైతే, దేవుడు పూనిన ఆగనచారైతే. ఆ చెట్టు క్రిందున్న నేలను తవ్వితే బాలుని వివరాలు తెలుస్తాయన్నాడు. దేవుడు పూనిన ఆగనచారైతే, దేవుడు పూనిన ఆగనచారైతే, దేవుడు పూనిన ఆగనచారైతే. వెంటనే ప్రజలందరూ వేప చెట్టు చెంతకు వచ్చిరమ్మో ఓయమ్మ. వెంటనే ప్రజలందరూ వేప చెట్టు చెంతకు వచ్చిరమ్మో ఓయమ్మ. చెట్టు క్రింది నేలను ఆ ప్రజలు తవ్వసాగినారమ్మో అప్పుడు. చెట్టు క్రింది నేలను ఆ ప్రజలు తవ్వసాగినారమ్మో అప్పుడు. ధరణిలో వెలిసిందమ్మో సాయి బాబా.
బ్రదర్ తప్పండి.
దివ్యంగా వెలిగేటి దీపాల కాంతుల్లో కోరంగమంతయు వెలుగుతున్నదమ్మ జపమాలలు.
Yeah.